హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్తే అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala Silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత Sivalayam చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామురావు అంటే మీకు అక్కడ ఎవరైనా చెప్తారండి. Gudivadavari స్ట్రీట్లో వనితా షాపింగ్ కాంప్లెక్స్లో లాస్ట్ చివరి షాపు బోర్డు రాసి ఉంటుందండి. బయట కూడా బోర్డు ఉంటుంది, చిన్న బోర్డు ఉంటుందండి. దాని మీద స్క్రీన్ మీద నెంబర్ కూడా ఉందండి. మీరు ఒకరు రాగండి, స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
ఈ వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి ఈరోజు?
ఈ వీడియోలో అన్ని ఎక్కువ పట్టు చీరల కలెక్షన్, ఫ్యాన్సీ కలెక్షన్ బాగా తెప్పించామండి. ఎందుకంటే ఈసారి అన్ని ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అన్ని బాగా అడుగుతానండి. సో ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ సిల్వర్ పట్టు అండి.
ఫస్ట్ sarees, ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి ఈ వీడియోలో సిల్వర్ పట్టు.
ఇది కంచి పట్టులో మంచి క్లాస్ ఐటమ్ అండి, రిచ్ క్లాస్ ఐటమ్. ఇప్పటివరకు మీరు మార్కెట్లో ఈ రేట్ అనేది ఎక్కడ చూడలే, గ్యారంటీగా చెప్తున్నాను.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు మేడం, పళ్ళు వచ్చి శారీ అంతా సిల్వర్ వస్తుంది, బార్డర్ కూడా సెల్ఫ్ బార్డర్ వస్తుంది.
self border.
ఇప్పటివరకు మీ బజార్లో మార్కెట్లో 12 నుంచి 1400 పై రేంజ్ చూసారు, కానీ దాని తక్కువ ఎక్కడ రాదండి. అట్లాంటిది మా దగ్గర ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి. ఏ శారీని తీసుకున్నాను కేవలం 699 మేడం,
699.
ఓన్లీ 699లో కంచి పట్టు సిల్వర్ డట్టు. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
చీర కూడా కొలతలు చాలా పెద్దగా ఉంటాయి, కలర్స్ కూడా చాలా బాగుంటాయండి.
Okay
ఒకసారి చూపిద్దాం కలర్స్ కూడా.
ఓకే,
ఇది వచ్చి సెకండ్ కలర్ అండి గారు. ఇది వచ్చి ఫస్ట్ లెమన్ ఎల్లో కలరు, second
అవును, శనగపిండి కలర్ లాగా ఉంది. మొత్తం పేస్టల్ షేడ్స్ అండి. లైట్ స్కై బ్లూలో వచ్చిందనమాట. ఇదైతే పేస్టల్ పింక్ అంటారు కదా, ఇన్స్టాలో ఫుల్ హల్చల్ చేస్తుందండి. ఈ కలర్స్ ఐటమ్స్ సూపర్ ఉన్నాయి. ఏదైనా 690,
699 అండి.
699 సారీ, 699 రూపాయలండి.
చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి.
వావ్,
అసలు మీకు ఇంత తక్కువ రేట్లో ఎక్కడ రావండి ఈ రేట్లో.
అవును.
అలాంటిది మనకు మంచి కాస్ట్లీ ఐటమ్ని తక్కువ తెచ్చామండి అందుబాటులో క్రిస్మస్కి 699 అండి.
ఓకే
ఇవి అన్ని సిల్క్ sarees నుంచి ఫ్యాన్సీ sarees అన్ని స్మాల్ స్మాల్ సూక్ష్మ రూపంలో sarees వచ్చినాయి మేడం.
ఓకే
ఇవన్నీ యాక్చువల్లీ 450 నుంచి 650 వరకు వచ్చే ఐటమ్స్ అండి ఇవన్నీ. వీటిలో డోలా సిల్క్, సిల్క్ sarees అన్ని రకాలు వస్తాయండి. ప్రత్యేకంగా ఇవే రావండి.
ఓకే,
బట్ అన్ని ఇవన్నీ ఏంటంటే మనకి మిక్స్ బేల్ వచ్చింది మేడం. ఇది చూడండి, ఇది పళ్ళు.
పళ్ళు వస్తుంది. ఇదంతా శారీ బిగ్ బార్డర్ వస్తుందండి, డబల్ బార్డర్ లాగా వచ్చి మళ్ళీ బార్డర్ లో కూడా వీవింగ్ మొత్తం శారీ మొత్తం అయితే డిజిటల్ ప్రింట్ కదా.
ఎస్ మేడం, డిజిటల్ ప్రింట్ చూడండి. నాకంటే ఏమి ఇక్కడ సూక్ష్మ రూపంలో ఏం మామూలు రూపంలో కనిపిస్తుంది. ఇది చూడండి బ్లౌజు, ఓకేనా?
బ్లౌజ్
వీటిలో మన దగ్గర డిజైన్స్ అనేది చాలా వస్తాయండి. అంటే ఒకే యాక్చువల్లీ ఇవన్నీ 650, 700 ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
ఎంత పడుతుంది అసలు ప్రైస్ అండి?
బట్ ఏంటంటే మనకి డిజైన్స్ ఒక రకం డిజైన్స్ రావండి, మనకి మిక్స్ బేల్కి వచ్చింది, మిక్స్ వాటికి వచ్చింది. సో మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ సారీ తీసుకుంటే ఓన్లీ 295 మేడం.
295 రూపాయలు.
Yes madam, only 295. వీటిలో మనకి డిజైన్స్ అనేవి రకరకాలు ఇస్తారు మేడం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఫ్యాన్సీ బార్డర్ వచ్చింది చూడండి, మారింది.
ఓకే
రకరకాల డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
పైతానీ sarees వస్తాయి, సిల్క్ sarees వస్తాయి, రకరకాలుగా వస్తాయి అన్నమాట.
ఏదైనా తీసుకోవచ్చు. 295 రూపాయలు అండి, మీ ఇష్టం అనమాట. శారీ విత్ బ్లౌజ్ ఉంటుందండి. ఇక డ్యామేజెస్ అయితే ఏముండవు.
డ్యామేజ్ ఏమో లైట్గా అయినా మరకవ రావచ్చు అండి మేడం, ఎందుకంటే సూక్ష్మ రూపం చెప్పేస్తున్నాము.
ఓకే, అవును
ఇప్పుడు ఈ చీర మీరు మార్కెట్లో చూస్తారండి, ఇవన్నీ 400 450 పైన ఉన్నాయి.
అవును.
మనకి ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న మామూలుగా మైనర్ ఇవన్నీ రావచ్చు, దానివల్ల ఈ రేటుకి ఇస్తాను అనమాట. డిజైన్స్ మాత్రం మీకు అన్నీ షేర్ చేస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, కంచి బార్డర్ వచ్చింది, ఇది పైతానీ బార్డర్ వచ్చింది, ఇది బాందిని శారీ వచ్చింది. ఒక్క రకం డిజైన్స్ రావాలి, డిజైన్స్ అనేవి చాలా వస్తున్నాయి. Pure georgette
okay, ఇదైతే చక్కగా బోర్డర్ లో థ్రెడ్ వీవింగ్ లాగా వచ్చిందండి, సీక్వెన్స్ వచ్చేసింది. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి. చక్కగా మొత్తం కలెక్షన్ కూడా మనకి క్రిస్మస్ కి చాలా యూస్ఫుల్ అండి ఈ వీడియో అయితే.
bandhani sari
Wow, sari with blouse అండి. ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉంది. మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవడమే. మళ్ళీ ఒకటి చూసి శారీ, వాటిల్లో కలర్స్ కావాలంటే అట్లా ఏమీ లేవండి. ఇది సూక్ష్మ లోపాల కింద వచ్చాయి కాబట్టి దేనికి దానికి సపరేట్ sarees అన్నమాట.
డిజైన్స్ ఇస్తాను. ఇప్పుడు మీరు ఓపెన్ చేసిన శారీలో ఇంకో కలర్ వచ్చిందండి. ఫస్ట్ ఓపెన్ చేశాను ఇంకో కలర్,
ఇది గ్యాప్ బోర్డర్ లాగా వచ్చిందండి. ఇది అసలు చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి, బట్ ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ వేస్తున్నారు. కేవలం 295 రూపాయలండి, 295. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. చక్కగా రండి షాప్కి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కూడా త్వరగా మీరు చూసుకున్నట్లయితే ఐటమ్ తీసుకోవచ్చండి. మళ్ళీ అయితే మూవ్ ఆన్ అయిపోతుంది కాబట్టి ఐటమ్ అంతా స్టాక్ అవుట్ అవుతుంది. సో చూసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీ షో ఛానల్లో నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావు.
డిజైన్ అండి. ఇట్లా రకరకాల కలర్స్ డిజైన్స్ ఇచ్చారండి ప్రతిదీ.
సూక్ష్మ లోపాల కింద వచ్చిన sarees అండి ఇవన్నీ కూడా 295 రూపీస్.
ఇది డిజైన్స్ అండి కంప్లీట్గా మేడం.
ఓకే,
చాలా లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు మేడం.
ఉప్పాడ పట్టు.
ఉప్పాడలోనే ఒక న్యూ ఐటమ్ వచ్చిందండి, జాందని పట్టు ఉప్పాడలోనే.
ఓకే,
లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. ఈ పళ్ళు వచ్చి ఇది శారీ వస్తుందండి.
శారీ సూపర్ అండి. బిగ్ బార్డర్ వచ్చేసింది, డిజైన్ కూడా కొత్తగా వచ్చింది ఈ శారీ.
ఇవన్నీ మనం 1400 పైనే అమ్మింది ఐటమ్ మేడం. లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. అట్లాంటిది మన దగ్గర ఓన్లీ 6-7 కలర్స్ వచ్చినాయి మేడం. సో 6-7 కలర్స్ వచ్చిందండి. మనం మిక్స్ లాట్గా ఇస్తున్నాం మేడం. ఇవి కూడా ఇవి ఏవైనా తీసుకోండి మేడం, కేవలం 675 రూపాయలకి ఇస్తాం మేడం.
675.
ఓన్లీ 675కి limited stock.
Okay, big border వచ్చిందండి. సో కస్టమైజేషన్ కూడా యూజ్ అవుతుంది, చూసుకోండి. ఏదైనా 675 రూపాయలు. కొరియర్ కూడా చేస్తారు కదండి.
సింగిల్ శారీ కూడా చేస్తున్నాం madam, no doubt about that.
మనకి డిజైన్ ఒకటే అండి, జస్ట్ కలర్ అయితే చేంజ్ అవుతూ వస్తున్నాయి అనమాట. కలర్ కాంబినేషన్స్ పిక్ చేసుకోండి, చక్కగా మీకు నచ్చిన ఐటమ్ తీసుకోవచ్చు.
ఇంకొక కలర్ కూడా వస్తుంది, గ్రే కలర్. దీనిలో స్క్రీన్లో లేదు, గ్రే కలర్ కూడా యాడ్ అవుద్దండి. 8 కలర్స్ చార్ట్ అండి. ఏ శారీ పికప్ చేసుకోండి, ఓన్లీ 675 రూపాయలు మేడం. ఇప్పుడు నేను స్పెషల్ ఐటమ్ చూపిస్తాను అండి. ఇవన్నీ 2000 నుంచి 3000 పై రేంజ్ ఐటమ్. అమ్మ అక్కడే మా పట్టు అండి, లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు.
ఓకే, ఇది కూడా ఉప్పాడ పట్టు అండి. పళ్ళు పాటు ఇక రిమైనింగ్ ఇదంతా శారీ వస్తుంది అనమాట.
ఇవన్నీ మన దగ్గర 2000 నుంచి 3000 రేంజ్ ఐటమ్స్ అన్ని మిక్స్ బేల్ వచ్చినాయండి. ఒక 50-60 చీరలు వచ్చింది. ఇది కచ్చింగ్ పాయింట్ అండి.
ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్ అండి. ప్రీవియస్ వీడియోలో మనం డ్యామేజ్ ఉప్పాడ షేర్ చేసాం మేడం గారు. ఇప్పుడు మనం ఇచ్చేది స్పెషల్ ఫ్రెష్ ఉప్పాడ అన్ని కంప్లీట్గా ఫ్రెష్ స్టాక్ అండి అన్ని.
okay ఓకే,
వీటిలో మన దగ్గర ఒక 100 డిజైన్స్ వస్తాయి మేడం గారు. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీని తీసుకో మేడం, ఓన్లీ 899కి ఇస్తాం మేడం.
899.
ఎస్ మేడం, వీటిలో డిజైన్స్ అనేవి చాలా వస్తాయి. చూడండి డిజైన్స్.
ఓకే, ఉప్పాడ పట్టు sarees కలెక్షన్స్ అండి. ఏదైనా 899. సో చక్కగా కలర్స్ డిజైన్స్ మొత్తం చూపిస్తున్నారండి. నేను కూడా చాలా జూమ్ నుంచి చూపిస్తున్నాను.
ఇదిగో
సో చక్కగా చూసుకోండి, నియర్ బై ఉంటే రండి, కలర్ పిక్ చేసేసుకోండి.
ఇప్పుడు ఈ శారీ మాత్రం 1650 రూపాయలు అసలు రేంజ్.
ఓకే,
ఇది కూడా మనకి 899లో వచ్చిందండి. సో ప్రతి శారీ మీకు కొద్దిగా కేర్ఫుల్గా చూపిస్తాం. మళ్ళీ దీనికి ఫోటో పిక్ అంటే మేము పెట్టలేమండి, దానికోసం చెప్తున్నాను. డిజైన్స్ అనేవి చాలా వస్తాయి.
ఉప్పాడ పట్టు 899.
ఆకుపచ్చ కలర్ అండి. ఇది వచ్చేసరికి గ్రీన్.
ఇదిగోండి, ఇది linen Uppada,
Okay, linen Uppada, emerald green కి పింక్ కాంబినేషన్ అండి.
బిగ్ బార్డర్ అండి, చాలా బిగ్ బార్డర్. చూడండి ఎంత బిగ్ బార్డర్.
వావ్, భలే ఉందండి అసలు.
ఇలాంటి కూడా మీకు ఇదే రేంజ్ ఇస్తున్నామండి 899కి.
ప్రతి ఒక్క శారీ చాలా బాగుందండి. బట్ ప్రతి శారీ ఓపెన్ చేయలేం కాబట్టి సో కలర్స్ అయితే చూపిస్తున్నామండి.
చూడండి, ఇది కూడా small border,
సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఇదైతే mustard yellow, small border, పెద్దవాళ్ళు బాగా లైక్ చేస్తారండి. మంచి ట్రెడిషనల్ లుక్ ఉంది. గ్రే కలర్ కి సిల్వర్ అండి ఇదైతే.
ఇది చాలా classy item, classy
copper weaving ఇప్పుడు చాలా మంది బాగా లైక్ చేస్తున్నారు కదా, కాపర్ వీవింగ్ కూడా ఉందండి ఉప్పాడలో.
linen Uppada.
Okay, linen Uppada. Colour combinations బాగున్నాయండి. మంచి royal blue, silver with gold zari.
ఏంటంటే వెరైటీ ఏంటంటే మేడం, మన సెలెక్షన్స్ బాగా అమ్ముకునే వాళ్ళకి రిటైల్ సెలెక్షన్ ఎక్కువ దొరికింది. అంటే 100 డిజైన్స్ కావాలంటే చక్కగా మన కొట్టొస్తే 100 కలర్స్ 100 డిజైన్స్, మీకు ఎట్లాంటి వేరే కలెక్షన్ ఎక్కడ రాదండి అసలు. 100 కలర్స్ 100 డిజైన్స్ అంటే ఏ షాప్లో కూడా రాదండి మీకు. అలాంటిది మీకు ప్రతిదీ ఒక్కొక్కటి శారీ క్లియర్ కట్గా చూపిస్తాను అనమాట.
సూపర్ అండి. ఏదైనా 899 రూపీస్ అండి. మంచి రాణి పింక్ కూడా ఉంది. కలర్స్ అయితే చక్కగా పిక్ చేసుకోండి. ఏదైనా 899 రూపాయలు. ఇది కూడా గ్రేయిష్ బ్లూ లాగా వచ్చేసింది, సిల్వర్ వివింగ్. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి ఆరెంజ్,
గ్రే కలర్
గ్రే. ఇప్పుడు గ్రే కూడా బాగా లైక్ చేస్తున్నారండి. గ్రేకి పింక్, ఇదైతే పికాక్ గ్రీన్ లాగా వచ్చింది.
సూపర్ కలర్ అండి అసలు.
అసలు కలెక్షన్ మామూలుగా లేదండి.
చూడండి ఎంత బాగుంది అసలు.
బ్లూ కలర్ కి ఆరెంజ్ అన్నమాట. ఏదైనా 899 రూపీస్ అండి. ఈ కలర్ చూసారా, డార్క్ మెరూన్ షేడ్ కి రాయల్ బ్లూ,
లక్ష బుట్ట, ఇది కూడా ఇదే రేట్లో వచ్చాడు మేడం.
899.
ఎస్ మేడం, 2650 చీర. షైనింగ్ చూస్తేనే మీకు తెలిసిపోద్దండి ఫస్ట్ క్వాలిటీ ఏంటనేది.
కలర్స్ అయితే మామూలుగా లేవండి, చాలా బాగున్నాయి. వీటిలోనే గోల్డ్ వీవింగ్ కావాలన్నా తీసుకోవచ్చు, సిల్వర్ వీవింగ్ అయినా తీసుకోవచ్చు. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ ఇదైతే. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వస్తుంది, దట్టు అంతకంటే ముందు మనకి ఫెస్టివల్ సీజన్ అయితే ఉంది కాబట్టి మెయిన్ ఫెస్టివల్ క్రిస్మస్. సో ఈ క్రిస్మస్కి అయితే చక్కగా తీసేసుకోవచ్చు అండి ఐటమ్స్, మళ్ళీ దొరకవు ఈ ప్రైస్కి.
అండి అసలు ప్యారెట్ గ్రీన్కి రాణి కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది అసలు.
అసలు మామూలుగా లేదు శారీ, చాలా బాగుంది. ఇది కూడా 899. ఇదైతే తలంబరాలు శారీ లాగా ఉంది కదండి,
ఆహా కాదు మేడం, తలంబ్రా అంటే మరీ బిస్కెట్ అయిపోద్ది. ఇది క్రీమ్ కలర్ మేడం, సపోటా కలర్ మేడం ఇది.
కొంచెం క్రీమ్ సపోర్ట్ వచ్చింది.
సూపర్ కలర్ అండి అసలు.
సూపర్.
డిజైన్స్ అనేది ప్రతి ఒక్కటి ఎందుకు చూపిస్తానంటే మళ్ళీ మీకు స్క్రీన్ షాట్ పెట్టడం, నాకు ఆర్డర్ ఇవ్వచ్చు ఈజీ, కానీ మీకు ప్రతిదీ షేర్ చేస్తాను అనమాట. ఇది కూడా లక్ష బుట్ట
ఇది కూడా 899.
899 అన్ని. కొద్దిగా మార్నింగ్ అంటే మేము ఫ్రీగా ఉంటాము, అప్పుడు రెస్పాన్స్ ఇవ్వగలుగుతామండి. మీరు త్వరగా ఆర్డర్ ఇవ్వండి. ఫోన్పేలో ఫోన్ ఆర్డర్స్ అంటే షాప్లో కొద్దిగా బిజీ ఉంటామని 9 to 11:30 లోపల ఆర్డర్స్ ఇచ్చుకోండి. చూడండి, ఇది లెనిన్ పట్టు,
లెనిన్ పట్టు,
royal blue shade, yellow colour, అసలు ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇది.
ఎల్లోకి పింకా, సూపర్.
ఎల్లోకి పింక్, ఇది కొద్దిగా ఇంకా బిగ్ బార్డర్,
వీడియోని లైక్ చేయండి, కలెక్షన్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. Nirmala Silks Vijayawada. ఇది బాగుందండి, సింగిల్ పీసే మొత్తం. 899 రూపీస్ అండి. బిగ్ బార్డర్ వచ్చేసింది. లెహంగా పర్పస్కి కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చండి.
క్లాస్ ఐటమ్, ఇంకా రిచ్ క్లాస్
కలర్స్ అయితే మనకి ఒక కలర్ చూస్తే వాటిల్లోనే షేడ్స్ వస్తున్నాయండి, చాలా బాగున్నాయి. వీడియోలో చూసి అసలు ఎలా ఉన్నాయని డౌట్ అయితే పడద్దు, ఎందుకంటే చాలా బాగున్నాయండి రియల్గా. వితౌట్ సెకండ్ థాట్తో చక్కగా బుక్ చేసుకోండి. మళ్ళీ స్టాక్ అయితే వెళ్ళిపోతుందండి, అయిపోతుంది కాబట్టి. సో ఫాస్ట్గా బుక్ చేసిన వాళ్ళకి sarees వస్తాయండి. అందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాను. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
స్పెషల్ శారీ అండి ఇది.
నోటిఫికేషన్ రూపంలో చక్కగా నిర్మలా సిల్క్స్ వీడియో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అయితే వస్తూ ఉంటుందండి మన Ladies choice ఛానల్లో.
మంచి గ్రీన్ కలర్కి బ్లూ.
చూస్తున్నాక అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. సో ఇవన్నీ కలెక్షన్ ఇప్పటి వరకు షేర్ చేస్తానండి. వీటిలో ఇంకా డిజైన్స్ అంటే చాలా ఉంటాయి, బట్ ఇప్పుడు ప్రజెంట్ ఓన్లీ ట్రైలర్ ఇస్తాను. షాప్లో వస్తే ఇంకా చాలా ఉంటాయి ఇవి.
ఓకే, ఏదైనా 899.
899 మేడం. ఇప్పుడు వరకు మీ లెనిన్ శారీ చూస్తాను, దానిలో ఏంటంటే స్పెషల్ కాన్సెప్ట్ యాడ్ చేస్తామండి లెనిన్ శారీస్కి. దీనిలో సిల్వర్ లైనింగ్స్ వస్తాయి మేడం.
ఓకే
మంచి క్వాలిటీ లెనిన్స్కి ఇలా కొత్తగా వాల్యూ యాడెడ్ వర్క్ ఇస్తాను అనమాట. క్లాత్ అనేది చాలా హై క్వాలిటీ అండి.
ఓకే, ఇది పళ్ళు.
పళ్ళు శారీ ఇది వస్తుంది మేడం. చాలా క్లాసీ ఐటమ్.
ఓకే,
ఇవన్నీ మనం 450 నుంచి 500 ప్లస్ రేంజ్ అమ్మిందండి, ఇంతవరకు తక్కువలో అమ్మలేదండి. సిల్వర్ లైన్ అనేది కొత్త కాన్సెప్ట్ వచ్చాయి ఈసారి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి కేవలం 299 మేడం.
299
వీటిలో మనకి చాలా డిజైన్స్ వస్తాయి మేడం. ఇప్పుడు వీటిలో వచ్చే కలర్స్ అండి ఇవన్నీ.
కలర్స్. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి. Only 299. Working womens, office going purpose, కొంచెం క్లాస్గా టీచర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. మంచి క్లాస్ ఐటమ్ అసలు ఇదైతే.
వీటిలో డిజైన్స్ ఇంకా వస్తాయండి, ఒకసారి షేర్ చేస్తాం. నెక్స్ట్ థర్డ్ డిజైన్ అండి. అన్ని డిజిటల్ టేస్ట్ వస్తాయి అన్నమాట.
ఓకే,
వీటిలో మామూలు టేస్ట్ ఉండదు, అన్ని డిజిటల్ టేస్ట్. ఇట్లా బండల్ వైజ్గా వస్తాయి అన్నీ.
ఏదైనా 299 రూపాయలండి. డిజైన్స్, కలర్స్ చక్కగా చూపిస్తున్నారు, సో చూసుకోవచ్చు.
ఇది ఫోర్త్ డిజైన్,
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి తప్పకుండా.
ఇది వచ్చి ఫిఫ్త్ డిజైన్,
Nirmala Silks Vijayawada అండి. చక్కగా రీసెల్లర్స్ ఉంటే కూడా మోస్ట్ welcome అండి. ఇప్పుడే స్టార్టప్లో ఉండి బిజినెస్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటున్నారా, అయితే కొంచెం ఈ షాప్ని కూడా విజిట్ చేయొచ్చండి. చాలా మంచి ప్రాఫిట్ అయితే మీరు ఖచ్చితంగా తీసుకుంటారండి. ఈ షాప్లో ప్రతి ఐటమ్ యూనిక్గా ఉంటుంది, that prices కూడా చాలా తక్కువ ఉంటాయండి. మీరు అమ్ముకోవడానికి కూడా మంచి ప్రాఫిట్ గల ఐటమ్ అండి.
ఇంకో డిజైన్ అండి డిజిటల్స్లో. సో ప్రతి శారీ అనేది ఎందుకు చూపిస్తాం, మీరు చక్కగా స్క్రీన్ షాట్ పెట్టి నాకు పెడితే నేను ఈజీగా మీకు అది ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాను. Last design.
Okay, సూపర్ అండి, భలే ఐటమ్ వచ్చింది కానీ.
ఇవన్నీ కలర్ చార్ట్ అండి.
కలర్
ఏవైనా పికప్ చేసుకోండి, ఓన్లీ 299 అండి. డిజైనర్ కలెక్షన్ శారీ చూపిస్తానండి. ఇప్పుడు వరకు మీరు ఈ ఫెస్టివల్కి అస్సలు చూడలా. డిజైనర్ లేస్ అండి మొత్తం.
సూపర్ అండి. ఇప్పుడు ఈ లేస్ అసలు బాగా ట్రెండింగ్ అవుతుంది.
ఎస్ మేడం, ఎగ్జాక్ట్ గా చెప్పారు మీరు, బాగా క్యాచింగ్ కూడా చేశారు. ఇప్పుడంతా ఈ లేస్ కాన్సెప్ట్ మార్కెట్ అంతా.
అవును.
ఇవన్నీ మనం 9 నుంచి 1000 రూపాయల పైన నడుస్తుందండి. ఈసారి ఏంటంటే మనం బ్లౌజ్ వరకు కూడా ఇచ్చాం.
ఓకే.
అట్లాంటిది మనం హోల్సేల్ పరంగానే, రిటైల్ పరంగా కాదు, హోల్సేల్ పరంగానే అమ్మాలని కోరికతో ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం 650 రూపాయలు మేడం.
650 rupees.
Only 650. Colour chart కూడా చూపిస్తాను చూడండి.
అసలు చాలా తక్కువ ప్రైస్ అండి. విత్ బాక్స్ ప్యాకింగ్ ఎవరికైనా ఇవ్వడానికైనా చక్కగా మంచిది అసలు.
Second design.
Okay. ఎల్లోకి violet, super.
Third design.
Third design. ఏదైనా 690.
650 madam.
650 rupees, 650 రూపాయలండి.
Fourth design.
Okay.
ఇది last and final beautiful sari అండి, వైలెట్ కలర్. చాలా క్లాస్ అండి. Last colour.
Okay.
So ఓవరాల్గా ఏదైనా సెట్ తీసుకోండి, 650లో సెట్ సెట్ ఇలా అమ్మేస్తున్నామండి.